ఈ రోజుల్లో అంటే మనం చూస్తూ ఉన్నాము, తల్లిదండ్రులకి సేవ చేసే పిల్లలు, తల్లిదండ్రులని వృద్ధాశ్రమంలో చేర్చే పిల్లలు, వీళ్ళ గురించి ఏమన్నా మాట్లాడగలరా?
అవును.
వాళ్ళకి ఏమన్నా ఒక సందేశం లాంటిది ఇవ్వగలరా?
చేర్చే పిల్లలంటే సందేశం ఏంటంటే, మామూలుగా తల్లి తండ్రి, ఇప్పుడు నేను గరికిపాటి గారిది కానీ చాగంటి గారిది కానీ వింటూ ఉంటాను ప్రవచనాలు, వాళ్ళ శిష్యర్కంలో ఉన్నాను. వాళ్ళు చెప్పే పద్ధతి కానీ నాకు నచ్చింది ఏంటంటే, మా తల్లి తండ్రి ఇప్పటికీ నుంచోరా కూర్చోరా అంటే మేము వింటాం. అదే పని మనం పిల్లలకి చేయలేకపోతున్నాం. ఇంకొకటి, మేము తల్లి తండ్రి కష్టపడ్డాడు, తండ్రి తల్లి కొడుకులు కష్టపడకూడదనే భావంలో దాచుతున్నాం. డబ్బును అనేది దాయకూడదుటండి. పిల్లలకి చదివిస్తున్నాం, వాళ్ళకి కావాల్సింది నామినల్ ఏదో ఇక ఫోనో లేకపోతే బండో వెళ్ళి రావటానికి బస్సు ఫెసిలిటీ, కాలేజీ, ఎందుకంటే వాళ్ళు చదువుకుంటే చాలు అనే భావంలో ఉంటాం. కానీ డబ్బు సంపాదించి చేయటం మూలాన పిల్లలకి లావిష్నెస్ అవుతుంది, లేజినెస్ అవుతుంది. లేజినెస్ అవటం మూలాన మా నాన్న సంపాదించలే నాకెందుకు అనేది అన్నీ అదేమంటారు, అన్నం రెడీగా పెట్టేయటం మూలాన తింటమే కదా, తింటం అరాయించుకోవటం అనేది భావంలో దాంట్లో ఇప్పుడు డయాబెటిక్ కూడా ఎక్కువ రావటం కారణాలు కూడా అదే ఉన్నాయి. కానీ అది చేయటం తప్పని నాకు అనిపిస్తోంది ఇప్పుడు. ఎందుకంటే నేను అట్లా అని మా బాబు కూడా ఇప్పుడు కేఎల్ యూనివర్సిటీలో థర్డ్ ఇయర్ కంప్లీట్ అయింది. రెండేళ్ల నుంచి వాడి కష్టం అనేది చెప్తున్నాను. ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేయాలండి. ఇవాళ రేపు పిల్లలు ఎట్లా ఉన్నారంటే, ఒకప్పుడు ఏంటంటే ఇప్పుడు మా నాన్నగారు మా అన్నయ్యని కూడా తిట్టారు. బ్యాంకు ఇప్పుడు బ్యాంకు అసిస్టెంట్ మేనేజరు ఒక పదేళ్ల క్రితం కూడా మా నాన్నగారు తిట్టారు వాడిని. తిట్టినా మీరు తల ఉంచుకుని సరే నాన్నగారు అంట నాన్నగారు అంటాం, నాన్న డాడీ అది ఏమి ఉండదు. అట్లా బతికిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు తల్లి తండ్రి అనేది. చాగ గరికిపాటి గారు ఏం చెప్తారంటే, దేవుడికి పూజించినా పూజించకపోయినా తల్లి తండ్రి ఫోటో దేవుడి గదిలో పెట్టుకోవటం, లేకపోతే వాళ్ళు ఎక్కడుంటే అక్కడ దండం పెట్టి పెడితే వాళ్ళ ములాన మనం ఇంత వాళ్ళం అయ్యాయని గుర్తుండేట్టుగా పెడితే బాగుంటుంది. ఇవాళ రేపు ఏంటంటే హైయర్ స్టడీస్ అంటున్నారు, బయట ఫారిన్లో ఏదో అలవాటు ఉంటుంది అంటారు, వెళ్తారు. వెళ్ళేదాకా ఇప్పుడు మనం ఊ పల్లెటూర్లలో నుంచి ఇక్కడికి వచ్చామండి. పల్లెటూరికి ఇక్కడికి వచ్చేదానికి లావిష్నెస్ పెరిగి ఇక్కడ నుండి మళ్ళీ పల్లెటూరు వెళ్ళలేము. అట్లానే హైదరాబాద్ నుంచి ఫారిన్ వెళ్ళిన వాళ్ళు వెళ్ళలేరు. అక్కడి నుంచి సుఖం అనుభవించిన తర్వాత కష్టమో నష్టమో అక్కడే అనుభవిస్తున్నారు కానీ ఇక్కడికి రావటం లేదండి.
తిరిగి రారు.
దాని మూలాన వృద్ధాశ్ర ఆశ్రమాలు ఇదైనాయి. నేను ఒక ఏడాది క్రితం ఆర్పి పట్నాయక్ గారని ఆయన తెలుసు నాకు, ఓల్డ్ ఏజ్ హోమ్కి ఓపెనింగ్కి వెళ్తూ నాకు చాలా ఇన్ అన్ఎఫిషియన్సీగా ఉంది ఓపెన్ చేయటం, ఇక మీరు రిక్వెస్ట్ చేశారని ఓపెన్ చేశానండి అని ఓపెన్ చేసిన తర్వాత స్పీచ్ ఇస్తూ ఆయన ఒకటే అన్నారు, ఏంటంటే ఇది అభివృద్ధి చెందాలని నేను ఆశించను, ఇది అభివృద్ధి చెందిందంటే తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో ఎక్కువ ఉంటారు, ఆశించను, కాకపోతే ఇది తప్పండి, ఇక పెట్టారు, నెక్స్ట్ బ్రాంచ్ డెవలప్ అవ్వాలని మాత్రం నన్ను అడగద్దు, నేను రాను అనే భావం చాలా చక్కగా చెప్పారు ఆయన ఆర్పి పట్నాయక్ గారు.
ఏముందండి, ఇంట్లో మనతో పాటే తింటారు. ఇప్పుడు అట్లానే మీరన్నట్టు నాకు మా అమ్మ ముగ్గురు అన్నలు, మా అమ్మ నా దగ్గరే ఉంటుంది. మందులు కానీ ఇవైనా ఇప్పుడు కొద్దిగా డెబ్బై ఎనిమిది ఏళ్ళు ఆర్థరైటిస్ ఉన్నాయి. నెమ్మదిగా తీసుకెళ్ళటం తీసుకురావటం, మందులు మూడు నెలలకు ఒకసారి కొనటం, మా అంతగా
తల్లిదండ్రుల్ని దగ్గరగా ఉండి చూసుకోవటం ఆ ఆనందం వేరండి, ఆ ఆప్యాయతలు వేరు.
అవును. ఆ ఆప్యాయత వేరండి. చేరు చాలా ఆప్యాయత వేరు. వాడిప్పుడు చాగంటి గారు ఏం చెప్తారంటే, అన్నా తమ్ములు ఉండేది నలుగురై నాలుగైదు రోజులు అన్ అంటే కాలాన్ని క్యాల్కులేషన్ నాలుగైదు రోజుల్లో ఆస్తులకు కానీ ఈ మన లేడీస్తో ప్రాబ్లం కానీ ఇవన్నీ గొడవలు ఎందుకు, నాలుగైదు రోజులు చక్కగా పలకరించి అన్నయ్యే కదా తిట్టింది అనే భావంలో ఉన్నాం అనుకో, అద్భుతంగా ఆప్యాయతలు పెరుగుతాయి. వాడు ఇప్పుడు వాడు కాక బయట వాడు తిట్టాడంటే గొడవలే. కాకపోతే ఇప్పుడు లంబడి కొడక ఇది అని తిడుతూ ఉంటారు. అన్నయ్య తిట్టక ఎవరు తిడతారు? ఆప్యాయతతో తిడతారు. అంతే. అట్లా కలుపుకుపోవాలి తల్లి తండ్రి అనేది అన్నా తమ్ముల మధ్యలో ఇప్పుడు అట్లా అని చెప్పి రాముణ్ణి వివరంగా చెప్తే పదహారు పదిహేడు రకాలుగా రాముణ్ణి ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. అంటే తండ్రి మాట వినటం కానీ, పెళ్ళాన్ని ఇది చేయటం కానీ, మళ్ళీ యుద్ధాన్ని చేయటం కానీ, ధర్మాన్ని కాపాడటానికి దేవుడిగా కాకుండా మానవుడిగా రావటం, ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు.
ఉన్నత విలువలు, మానవుడు ఎలా బతకాలి.
మరి మరి అన్నయ్య వెళ్ళిపోయాడు కదా, నేను సుఖంగా అనిపించు అంటే ఈ కాలంలో వాళ్ళు సుఖమనిస్తాడు, పట్టాభిషేకం ఈయనే చేసుకోవచ్చు భర్త. కానీ పాదాలే పెట్టుకుని పాదాలు ఆయన వచ్చేదాకా చూసుకుని ఆయన వచ్చేదాకా ఈయన తినకుండా ఉండటం కానీ అట్లా. మరి లక్ష్మణుడు గారు ఆయన ఎక్కడుంటే అక్కడ వెళ్ళారు, మరి పెళ్ళాన్ని వదిలేశాడు, నిద్రపోలేదు, కాపాడుకుంటూ వచ్చాడు. అట్లా రాములు వారిది కూడా అట్లా ఎగ్జాంపుల్గా చూసుకో, అన్నా తమ్ముళ్ళ అనుబంధం కానీ ఇది కానీ ప్రేమాభిమానాలు.